అందరికీ నమస్కారం అండి. Jai guru datta S V S ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చందమామ కథల్లో మూడు రాగి డబ్బులు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. ఒక నగరంలో చాంగ్ అనే పొగాకు అమ్ముకునేవాడు ఉండేవాడు. కావడ వద్దకు రెండు చివర్ల వెదురు తట్టలు కట్టి వాటిలో పొగాకు పెట్టుకుని వీధుల వెంట కేకలు పెడుతూ తిరిగి అమ్ముకునేవాడు. జనసమర్థమైన వీధుల గుండా తిరుగుతూ చాంగ్ చాలా శ్రమపడి తన వృత్తి సాగించుకోవాల్సి వచ్చేది. అతను అమ్మే సరుకు సందుల్లోనూ గొంతుల్లోనూ అమ్ముడయ్యేది కాదాయే. ఒకనాటి ఉదయం చాంగ్ కావడి భుజాన వేసుకుని జనాన్ని తోసుకుంటూ పోతూ ఉండగా చింకి దుస్తులు ధరించి ఉన్న ఒక వృద్ధుడు అతన్ని భుజం తట్టి ఆపి, బాబు, నా చిలుము నిండా పొగాకు చించుతావా అని అడిగాడు. చాంగ్ అటు ఇటు చూశాడు. కావడ దించడానికి అవకాశం కనిపించలేదు. ముసలివాడు మూడు రాగి డబ్బులు చూపాడు. నిజానికి చిలుము నిండే పొగాకు అది పెద్ద ధరే. ఈ రద్దీలో కావడ దించడం నా వల్ల కాదు. నీ చిలుమును నువ్వే దింపుకో తాత అన్నాడు చాంగు. ముసలివాడు తన బొటనవేలు చూపుడు వేలు ఉపయోగించి మూడు పట్లు తీసి చిలుములో జాగ్రత్తగా కూరాడు. ఆ కాస్త చిలుములో అంత పొగాకు పట్టినందుకు చాంగ్ ఆశ్చర్యపోయాడు. అయితే చిలుము ఇంకా నిండనేలేదు. వృద్ధుడు తట్టలో ఉన్న పొగాకంతా ఆ చిలుములోనికి ఎలాగో పట్టించాడు. చాంగు నోట మాట లేక మోసం జరిగినందుకు బాధపడుతూ ఖాళీ అయిపోతున్న పొగాకు తట్టను వృద్ధుణ్ణి చూస్తూ రాయిలా ఉండిపోయాడు. వృద్ధుడు చాంగ్ దగ్గర ఉన్న పొగాకంతా ఖాళీ చేసేసి మూడు రాగి డబ్బులు చాంగ్ తట్టలో పెట్టి చిలుము అంటించుకుని జనంలో కలిసిపోయాడు. హతాశుడైన చాంగు చిరాకు పడుతూ ఇంటికి బయలుదేరాడు. దారిలో అతనికి కావడి బరువెక్కుతున్నట్టు అనిపించింది. గిట్టుబాటు కాని బేరం బరువు చేటంటారు అనుకున్నాడు చాంగ్. కానీ నిజంగానే వెనక ఉన్న తట్ట క్రమక్రమంగా చాలా బరువెక్కి చాంగ్ తన కావడి వీధికొక ప్రక్కగా దింపుకోవలసి వచ్చింది. కావడి దింపి చూసేసరికి వెనక తిట్ట నిండా రాగి డబ్బులున్నాయి. చాంగు చూస్తుండగానే వాటి సంఖ్య పెరుగుతున్నది. అతను చప్పున తట్టను రెండు చేతులా పట్టుకుని కావడితో సహా సాధ్యమైన త్వరలో ఇంటికి వచ్చి పడ్డాడు. అతను గడప తగిలి కింద పడేసరికి రాగి డబ్బులన్నీ చిందరవందరగా నేల మీద పడ్డాయి. సరిగా ఊపిరి కూడా ఆడని స్థితిలో అతను వాటినన్నింటినీ పోగు చేసి తను కుయ్యపెట్టెలో పోసి మూత వేసేశాడు. తర్వాత అతను ఇంటి బయటకు వచ్చి తాపీగా గాలి పీల్చుకుంటూ జరిగిన దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. కొద్దిసేపట్లోనే లోపల నుంచి కంగు కంగుమని మోత వినిపించింది. అతను లోపలికి వెళ్ళి చూసేసరికి డబ్బు పెట్టె మూత పైకి లేచి ఉన్నది. దాని నుంచి రాగి డబ్బులు కిందకు పడుతున్నాయి. వాటి సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉన్నది. చాంగు ముక్కు గోక్కుని ఆలోచనలో పడ్డాడు. చివరికతను ఒక వడ్లగాది తెచ్చిన తెచ్చి రాగి డబ్బులు అందులో పోశాడు. ఆ గాద నిండింది. సాయంకాలం లోపల మూడు గాదులు నిండాయి. ఆ రోజు చాంగుకు చేతి నిండా పని. చాంగు పూర్తిగా సంతుష్టి చెందాడు. తాను ఇప్పుడు ధనికుడు. వీధుల వెంట తిరిగి పొగాకు అమ్ముకోనవసరం లేదు. అతను తనఖా వ్యాపారం చేయ నిశ్చయించాడు. దర్జాగా దుకాణంలో కూర్చుని తాకట్ల మీద జనానికి అప్పులివ్వడం తప్ప తాను ఇంకే విధమైన శారీరక కష్టం చేయనవసరం లేదు. అతను తనఖా వ్యాపారం ప్రారంభించాడు. అది బాగా కలిసొచ్చింది. కానీ చిత్రం ఏమిటంటే అతని ఖజానా పెట్టెలో రాగి డబ్బులు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. అందులో నుంచి ఎంత డబ్బు తీసినా తరుగు కనిపించడం లేదు. ఇలా ఉండగా ఒకనాడు అతని దుకాణానికి ఎవరో ముసలాడొచ్చి కొన్ని వస్తువులు అమ్మచూపాడు. అవి ఏమంత విలువగలవి కావు. చాంగు వాటిని అటు ఇటు తిప్పి చూసి వీటికి ఏమి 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 ఇవ్వమంటావు అని అడిగాడు. ముసలివాడు తడువుకోకుండా మూడు రాగి డబ్బులు ఇయ్యి అన్నాడు. చాంగు ముసలివాడికి మూడు రాగి డబ్బులు ఇచ్చేస్తాడు. అటు పిమ్మట చాంగు పెట్టెలో రాగి పెరగటం మానేసింది. ఇప్పుడు వివేకి అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒక గ్రామంలో ఒక రైతు సారంగుడనే కుమారుడు ఉండేవాడు. ఆ రైతుకు వాడు చాలా బుద్ధిమంతుడు. వాడిని చూసి వాడు చదువు చెప్పిన అయ్యవారు, ఊళ్ళో వాళ్ళు, అందరికన్నా వాడి తల్లిదండ్రులు ఎంతో గర్వపడేవాళ్ళు. వాడు ఇంకా పెద్ద చదువులు చదివితే ఎంత పైకైనా వస్తాడని అందరూ అనేసరికి వాడి తండ్రి ఒక ఆవు నమ్మి ఆ డబ్బుతో సారంగుణ్ణి దూరాన ఉన్న విద్యా కేంద్రానికి పంపాడు. అక్కడ ఒక ఏడాది ఉండి సారంగుడు ఇంటికి తిరిగి వచ్చేసరికి వాడి తల్లి చదువు చదువు జాస్తి అయింది కామోలు, నా తండ్రి పాలిపోయి వచ్చాడు అన్నది. కప్పల భాష అన్నది. అయితే వీడు కప్పల భాష నేర్చుకున్నాడు. ఏమిట్రా నువ్వు చదువుకొచ్చిందని తండ్రి అడిగాడు. నాకిప్పుడు కప్పల భాష అర్థమవుతుంది నాన్న అన్నాడు సారంగుడు. కప్పల భాష నిక్షేపమంటే ఆవును తెగనమ్మి నిన్ను చదువుకోమని పంపిస్తే నువ్వు చేసుకొచ్చిన నిర్వాకం ఇదా?
చదువు చాలులే, ఇంటి పట్టున ఉండి పొలం పనులు చూడు అన్నాడు తండ్రి. సారంగుడు తండ్రికి పొలం పనుల్లో తోడ్పడుతూ కొంతకాలం గడిపాడు. అతని ఆరోగ్యం బాగుపడింది. ఒకనాడు అతను తండ్రితో మళ్ళీ వెళ్ళి చదువుకుంటానన్నాడు. ఎంత మాత్రం వీల్లేదన్నాడు తండ్రి. కానీ సారంగుడు తల్లి తన భర్తతో పోట్లాడింది. ఇన్నాళ్ళు చదివి అందరి చేత తెలివిగలవాడనిపించుకుని గొడ్డు చాకరీ చేస్తూ ఇక్కడే పడి ఉంటాడా నా కొడుకు? వాడు చదువుతానంటే చదివించి తీరాల్సిందే అన్నది. భార్య మాట తీసేయలేక రైతు తన కొడుకు డబ్బిచ్చి మళ్ళీ చదువుకోవడానికి పంపించాడు. విద్యా కేంద్రంలో కొంతకాలం చదువుకుని సారంగుడు ఆరోగ్యం పోగొట్టుకుని తిరిగి వచ్చాడు. ఈసారైనా మంచి చదువు అబ్బిందా అని తండ్రి సారంగుడిని అడిగాడు. అబ్బింది నాన్న, నాకు ఇప్పుడు కుక్కల భాష అర్థమవుతుంది అన్నాడు సారంగుడు. కుక్కల భాష, కప్పల భాష ఎవడికి కావాలరా? అవేమన్నా కూడు గుడ్డ పెడతాయా? చదివింది చాలే, ఇంకీ చదువంతా మానే అన్నాడు తండ్రి. కానీ సారంగుడు కొంతకాలం తండ్రితో పాటు పొలం పనులు చేసి ఇంకా చదువుకోవాలని ఉందన్నాడు. సారంగుడు సాయపడినందువల్ల పంటల మీద మంచి రాబడొచ్చింది. ఏ బుద్ధుడు ఉన్నాడో కానీ తండ్రి అతను అడిగిన డబ్బిచ్చి చదువుకు పంపిస్తాడు. సారంగుడు తిరిగి వచ్చాక అతని తండ్రి ఈసారైనా మంచి పండితుడివైనా అయ్యావా అని అడిగాడు. అవును నాన్న, నాకు ఇప్పుడు చేపల భాష బాగా వచ్చేసింది అన్నాడు సారంగుడు. ఇక ఈ చదువులు కట్టిపెట్టి వళ్ళమాలిన డబ్బుండి పని పాట లేని వాళ్ళు చదివి ఈ చదువులు మనకు అచ్చిరావు. ఇక్కడే ఉండి రైతువుగా బతకడం నేర్చుకో, అంతే చాలు అన్నాడు తండ్రి. సారంగుడికి ఇక చదువు మాట ఎత్తక పొలం పనులే చూసుకోసాగాడు. అతను ఒకనాడు తన పొలంలో ఓదలు కట్టుతూ ఉండగా ఇద్దరు పెద్ద మనుషులు డొంక వెంబడి నడుస్తూ ఆగి, అబ్బాయి, మేము రామాపురం పోతున్నాం. రాజావారు మంత్రిని నియమిస్తారట. మేము ఆ పని దొరుకుతుందేమో దొరుకుతుందేమోనని పోతున్నాం. మాకు దారి బాగా తెలియటం లేదు. అక్కడి వరకు తోడుగా వస్తావా ఏమిటి అని అడిగారు. వాళ్ళు తమ వెంట నౌకరులాంటి వాడి కోసం చూస్తున్నారు. వాళ్లకు సారంగుడు ఘనమైన నౌకరుగా కనిపించాడు. వద్దును కానీ పనులు పాడవుతాయండి అన్నాడు సారంగుడు. నీ దారి ఖర్చులు మేమే పెట్టుకుని నీకింత ముట్ట చెప్తాంలే అన్నారు వాళ్ళు. సారంగుడు వాళ్ళ వెంట బయలుదేరటానికి సమ్మతించాడు.
వాళ్ళు సారంగుణ్ణి వెంట తీసుకుని బయలుదేరి మధ్యాహ్నం వేళకు ఒక కొలను ఒడ్డున కూర్చుని భోజనాలకు ఉపక్రమించారు. ఆ సమయంలో సారంగుడికి కొలను వైపు నుంచి మాటలు వినిపించాయి. అతను తల త్రిప్పి చూసేసరికి రెండు కప్పలు కనిపించాయి. ఒక కప్ప ఒక చిన్న గుళికను చేత్తో పట్టుకుని చూస్తున్నది. ఏమిటది అన్నది రెండో కప్ప. ఇదొక గొప్ప ఔషధం అన్నది మొదటి కప్ప. నేను నమ్మను అన్నది రెండో కప్ప. నువ్వు నమ్మకపోతే కొంప మునిగిపోదులే, చాబతుకుల్లో ఉన్న గ్రామాధికారి తల్లి చేత దీన్ని మింగిస్తే క్షణంలో లేచి కూర్చుంటుంది అన్నది మొదటి కప్ప. నమ్మే మాటే అంటూ రెండో కప్ప బుడుంగు నీటిలోకి దూకింది. మొదటి కప్ప గుళికను వదిలేసి తాను కూడా నీటిలోనికి దూకింది. సారంగుడు లేచి వచ్చి ఆ గుళికను తీసి జేబులో వేసుకున్నాడు. అతని వెంట ఉన్న పెద్ద మనుషులు భోజనాలయ్యాక మెత్తని గడ్డి మీద కాసేపు కునుకు తీసి పొద్దు వాలే వేళకు బయలుదేరారు. ఆ ముగ్గురు గ్రామం చేరేసరికి చీకటి పడింది. వాళ్ళు ఆ రాత్రికి సత్రంలో బస చేద్దామనుకున్నారు. కానీ సత్రం యజమాని వాళ్ళ మాట వినిపించుకునేటట్టు లేడు. అవితల గ్రామాధికారి తల్లి ఏ క్షణాన పోతుందో అన్నట్టున్నది. నేను వెంటనే వెళ్ళి ఇంకా వైద్యులను వెతుక్కు రావాలి అన్నాడాయన. మీకు కావలసిన వైద్యుణ్ణి నేనే బాబుగారు, ఇంకా వైద్యులెందుకు, నన్ను గ్రామాధికారి ఇంటికి తీసుకుపోండి అన్నాడు సారంగుడు. సత్రం యజమాని సారంగుడు కేసు వింతగా చూసి అతన్ని గ్రామాధికారి ఇంటికి తీసుకుపోయాడు. ముసలావిడ స్పృహ లేని స్థితిలో ఉన్నది. సారంగుడు తన వద్ద ఉన్న గుళికను ఆమె నోట వేసి ఇన్ని నీళ్లు పోయించాడు. కొద్ది క్షణాల్లో ఆమె కళ్ళు తెరిచింది. ఆమె ప్రక్కనే కూర్చుని ఉన్న వైద్యుడు ఆమె నాడి పరీక్షించి, మొత్తానికి తేరుకున్నది, ఇక భయం లేదు అన్నాడు. అందరూ సారంగుడికి బ్రహ్మరథం పట్టేశారు. గ్రామాధికారి అతనికి, అతని వెంట ఉన్న ఇద్దరు పెద్దలకు, చూడవచ్చిన జనానికి రాత్రి విందు చేయించాడు. సారంగుడు రామాపురం వెళ్తున్నట్టు తెలుసుకుని దారిలో అతను ఆగిన చోటనల్లా విడిదిని భోజనాలకు ఏర్పాట్లు జరిపించమని చెప్పడానికి వెట్టి వాళ్ళను ఆ రాత్రే పంపాడు. మరునాడు ఉదయం ముగ్గురు బయలుదేరి ఆ రాత్రికి ఒక ఊళ్ళో సత్రం చేరుకున్నారు. ఆ సత్రం నిండా జనం ఉన్నారు. అయినా ఆ ముగ్గురు కోసము అన్ని ఏర్పాట్లు ముందే జరిగాయి. వాళ్ళు భోజనాలు ముగించుకుని తమ కోసం ప్రత్యేకించిన ఒక గదిలో పడుకున్నారు. అయితే వాళ్లకు నిద్ర పట్టకుండగా వెలుపల చాలా కుక్కలు మొరగసాగాయి.
చిచ్చిచ్చి, ఈ వెధవ కుక్కలు నిద్రపోకుండా చేస్తున్నాయి అన్నారు సారంగుడు వెంట ఉన్న పెద్ద మనుషులు. అలా అనకండి, అవి చాలా పెద్ద ఉపకారం చేస్తున్నాయి. ఈ రాత్రి సత్రంలో దొంగలు పడతారట. ఒక దొంగ సత్రంలోనే ఉన్నాడట. వాడు అర్ధరాత్రి వేళ తలుపులు తెరిచి తన అనుచరులను లోపలికి రాణిస్తాడట అన్నాడు సారంగుడు. నిజమా అన్నారు పెద్ద మనుషులు. జంతువులు అబద్ధాలు ఆడవు అన్నాడు సారంగుడు. సత్రంలోని వాళ్ళకి హెచ్చరిక జరిగింది. అర్ధరాత్రి సత్రం యజమానే తలుపు తెరిచి దొంగలను లోపల ప్రవేశపెట్టాడు. అందరూ నిద్రపోతున్నట్టు నటిస్తూ దొంగలను పట్టేశారు. యజమాని కూడా పట్టుబడ్డాడు. మరునాడు సారంగుడు అతని వెంట ఉన్న పెద్ద మనుషులు మళ్ళీ ప్రయాణాన్ని సాగించి మధ్యాహ్నం వేళకు ఒక వాగు చేరి దాని సమీపంగా విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో సారంగుడు పెద్ద మనుషులతో మనని గురించి చేపలు కూడా మాట్లాడుకుంటున్నాయి అని చెప్పాడు. ఏమని అని వాళ్ళు అడిగారు. మనలో ఎవరో ఒకరు మంత్రి కాబోతా కాబోతారట అన్నారు సారంగుడు. ఇద్దరు పెద్ద మనుషులు పరమానందం చెందారు. ఇద్దరికి మంత్రి అయ్యే అవకాశం సమంగా ఉన్నట్టు. కానీ ఆ సాయంకాలం వాళ్ళు రామాపురం చేరేసరికి మంత్రి పదవి సారంగుడి కోసం వేచి ఉన్నది. అతను గ్రామాధికారి తల్లిని బతికించిన వార్త, దొంగల ముఠాలను పట్టించిన వార్త రాజుగారికి ముందుగానే చేరాయి. అతన్ని మంత్రిగా నియమించాలని రాజుగారు వెంటనే నిర్ణయించారు. ఇప్పుడు ప్రాణ స్నేహితులు అనే మరో చక్కని చందమామ కథను విందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైన శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, సామాన్య మానవులకు అపూర్వమైన అనుభవాల వల్ల సుఖం కన్నా కష్టమే హెచ్చుగా కలుగుతుంది. ఇందుకు నిదర్శనంగా శౌనక మౌద్గల్యుల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధముగా చెప్పసాగాడు. పూర్వం స్వర్ణ నదీ తీరాన ఒక గ్రామంలో శౌనకుడు, మౌద్గల్యుడు అనే వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రాణ స్నేహితులు. ఒక్క క్షణం కూడా ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కారు. ఏ కారణం చేతనైనా ఒకనాడు వారిద్దరూ కలుసుకుని కబుర్లు చెప్పుకోవడం పడకపోతే ఆ రోజు వారిద్దరికీ దుర్బుద్ధి దినంగానే గడిచేది. ఏ ఒక్కరికైనా గ్రామాంతరాన్ని వెళ్ళవలసి వస్తే ఇద్దరూ వెళ్ళేవారు. ఇలా ఉండగా మౌద్గల్యుడు మరణించాడు. శౌనకుడు తన స్నేహితుడి శవం పైన పడి దారుణంగా విలపించాడు. నలుగురు బలాఢ్యులు శౌనకుడిని బతిమలాడి లాభం లేక పట్టి యువతలకి లాగితే గాని మౌద్గల్యుడి శవాన్ని ఇంటి నుంచి కదిలించడం సాధ్యం కాలేదు. తన ప్రాణ స్నేహితుడి మరణంతో శౌనకుడు కుంగిపోయాడు. అతనికి జీవితమంతా అంధకారమై పోయినట్టుగా అనిపించింది. అయితే ఇంతలో ఒక రాత్రి శౌనకుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో మౌద్గల్యుడు కనిపించాడు. అతను అద్భుతమైన దేవతా వస్త్రాలు ధరించి ఉన్నాడు. అతను శౌనకుడితో, మిత్రమా, నాకు యమలోకంలో పెద్ద పదవి ఇచ్చాడు. అక్కడ నేను చాలా అధికారాలు కలిగి ఉన్నాను. అందుచేత మన స్నేహానికి అంతరాయం లేకుండా రోజు మనం అక్కడ కలుసుకునే ఏర్పాటు చేశాను. నువ్వు పడుకోబోయేటప్పుడు ఒక మంత్రం చదివితే నిద్రలో ఉన్నంతసేపు యమలోకానికి వచ్చి నాతో కాలక్షేపం చేయవచ్చు అని చెప్పి మంత్రం ఉపదేశించాడు. మరునాడు ఉదయం శౌనకుడు నిద్రలేస్తూనే తన మనసు చాలా తేలికపడ్డట్టు గ్రహించి తాను కన్నకల వాస్తవమై ఉండాలనుకున్నాడు. ఆ రాత్రి అతను పడుకుని నిద్రపోయే ముందు తన మిత్రుడు కలలో చెప్పిన మంత్రం చదివాడు. తర్వాత కొద్దిసేపట్లోనే అతను యమలోకంలో ఉన్నాడు. మౌద్గల్యుడు అతనికి ఎదురు వచ్చి స్వాగతం చెప్పి తన వెంట తీసుకుపోయాడు. ఇద్దరూ వెనకటిలాగే కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపు కాలక్షేపం చేశారు. తిరిగి తెల్లవారి నిద్ర మెలకు వచ్చేసరికి శౌనకుడు తన ఇంటనే ఉన్నాడు. అది మొదలు ప్రతి రాత్రి అతను పడుకోబోయేటప్పుడు మంత్రం చదివి యమలోకానికి వెళ్ళి మౌద్గల్యుడితో ఇష్టాగోష్ఠి జరుపుతూ వచ్చాడు. మౌద్గల్యుడు చనిపోయాడన్న విచారం అతనిలో ఏమాత్రము లేకుండా పోయింది. ఇలా ఉండగా ఒక రాత్రి శౌనకుడి పక్కలో అతని మనుమడు ఐదేళ్లవాడు పడుకున్నాడు. తాత చదివిన మంత్రం విని వాడు కూడా చదివాడు. శౌనకుడు యమలోకంలో తన వెంట తన మనవడు కూడా ఉండటం చూసి కాస్త కంగారు పడ్డాడు. అయితే ఆ కుర్రవాడు మాత్రం ఏమీ జంకలేదు. కొంత దూరాన అనేక మంది పిల్లలు ఆడుకుంటూ ఉండడం చూసి వాడు వాళ్ళ కేసి పరిగెత్తి వాళ్ళ ఆటల్లో చేరిపోయాడు. అది చూసి శౌనకుడు మనసు కుదుటపడింది. అతను మామూలు ప్రకారమే మౌద్గల్యుని కలుసుకుని అతనితో కబుర్లు చెబుతూ ఉండిపోయాడు. కానీ తెల్లవారు తీరా అతను నిద్రలేచి చూసేసరికి మంచంలో అతని ప్రక్కన తన మనవడి నిర్జీవ కళేబరం మట్టుకే ఉన్నది. యమలోకంలో నుంచి తాను తిరిగి వచ్చాడు. కానీ తన మనవడు అక్కడే దిగబడిపోయాడు. మళ్ళీ రాత్రి అయిందాకా తాను ఏమి చేయడానికి వీల్లేదు.
ఇంట్లో ఆడవాళ్ళు పిల్లవాడు పోయినందుకు శోకాలు పెట్టారు. మీరేమీ ఆరుద్ద పడకండి, రేపు ఈ పాటికి వాడు బతుకుతాడు అన్నాడు శౌనకుడు. పిల్లవాడి చావుకు శౌనకుడే కారణమై ఉంటాడని వాళ్ళు అనుమానించసాగారు. శౌనకుడికి ఆ పగలు ఒక యుగంలా గడిచింది. రాత్రి పడుకుని మంత్రం చదివి యమలోకం చేరుతూనే శౌనకుడు తన మిత్రుని కలుసుకుని, నిన్న నా వెంట వచ్చిన నా మనవడు ఇక్కడే దిగబడిపోయాడు, వాడి కోసం వెతికించు అన్నాడు. ఎక్కడని వెతికించను? అది సాధ్యమయ్యే పని కాదే అన్నాడు మౌద్గల్యుడు. ఎందుకు సాధ్యం కాదు? కుర్రవాడేమన్నా ఉన్నట్టుండిగా మాయమైపోతాడా అన్నాడు శౌనకుడు. అది అసంభవం కాదే అన్నాడు మౌద్గల్యుడు. యమలోకపు వ్యవహారాలు తెలిసినవాడు కనుక ఈ జవాబుతో శౌనకుడి ఆరాటం హెచ్చైపోయింది. అయితే ఎలాగైనా సరే నా మనవడి ఆచూకీ తెలుసుకుంటే కానీ నేను ఇంటికి తిరిగి పోవడానికి లేదు, వాడి దుస్థితికి నేనే కారణం అన్నాడు శౌనకుడు. జనన మరణాల చిట్టా చూస్తే కానీ తేలదు, మనం చిత్రగుప్తుడి కార్యాలయానికి వెళ్దాం అన్నాడు మౌద్గల్యుడు. చిత్రగుప్తుడి వద్ద అంతులేని జాబితాలున్నాయి. వాటిని తిరగతీయటానికి చాలా కాలం పట్టింది. అమ్మయ్యా, నీ మనవడి అరజ దొరికింది, అదృష్టం. నువ్వు ఉండే గ్రామం ప్రక్క గ్రామంలో ఒక పంది ఈ రాత్రే పదమూడు పిల్లల్ని ఈనుతుంది. అందులో ముఖాన తెల్ల మచ్చలు గల పిల్లగా నీ మనవడు పుడుతున్నాడు అన్నాడు మౌద్గల్యుడు. అదా అదృష్టం అన్నాడు శౌనకుడు నివ్వెరపోయి. నా ఉద్దేశం మరేమీ లేదు. నువ్వు తెల్లవారుతూనే ఆ గ్రామానికి వెళ్ళి ఆ పంది పిల్లను చంపివేసినట్టయితే నీ మనవడు తిరిగి బ్రతుకుతాడు అన్నాడు మౌద్గల్యుడు. మరుక్షణంలోనే శౌనకుడికి మెలకువ వచ్చింది. అతను అప్పటికప్పుడే బయలుదేరి పొరుగురికి వెళ్ళి ఆ రాత్రి ఈనిన పంది పిల్లను గురించి విచారించి దాని పిల్లలను లెక్కపెట్టి చూసుకుని తెల్ల మచ్చలు గల దాన్ని డబ్బిచ్చుకొని అక్కడే దాన్ని చంపి ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. శౌనకుడు తిరిగి వచ్చేసరికి అతని మనవడు ఎప్పటిలాగే ఇంట్లో ఆడుకుంటూ కనిపించాడు. శౌనకుడి ఆరాటం తీరిపోయింది. కానీ అటు తర్వాత అతడు ఎన్నడూ యమలోకానికి వెళ్ళలేదు. తన ప్రాణ స్నేహితుని కలుసుకోనూ లేదు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు ఒక సందేహం. శౌనకుడి యమలోక యాత్రల వల్ల నష్టమేమీ కలగకపోగా ఒక విధంగా మేలే జరిగింది కదా. అతను తన ప్రాణ స్నేహితుని చూడటం అకస్మాత్తుగా ఎందుకు మానుకున్నాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దారి తప్పి పంది కడుపున పుట్టడానికి కానీ మౌద్గల్యుడు ఏమాత్రమూ బాధ్యుడు కాదు. అందుచేత శౌనకుడికి ఆ స్నేహితుడిపైన ఆర్ద్ర తగ్గడానికి వేరే కారణం ఉండాలి. అదేమిటంటే యమలోకంలో ఉద్యోగ అయినాక మౌద్గల్యుడి మానవ దృక్పథం పూర్తిగా మారిపోయింది. జనన మరణాలు, ఉత్తమ జన్మలు, హీన జన్మలు ఎత్తటము అతనికి పరిపాటైపోయింది. శౌనకుడిలో మానవత్వం ఇంకా మారలేదు. తమ ఇద్దరి మనస్తత్వాల్లోనూ ఏర్పడిన తేడాను శౌనకుడు తన మనవడు పంది జన్మ ఎత్తటం గురించి మౌద్గల్యుడి వైఖరిని బట్టే తెలుసుకోగలిగాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఉండిన స్నేహభావం సడలటం సహజమే అన్నాడు. ఈ విధముగా రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కేశాడు. విన్నారు కదండి. ఇటువంటి చక్కని చందమామ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.